కాలనీ లోపల సీసీ రోడ్లు, వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మన పార్లమెంట్ సభ్యులు, మంత్రి గారు చాలా శ్రమపడి ఏది అడిగినా కూడా తక్షణమే శాంక్షన్ చేసి, ఇది లేదు కాదు, అభివృద్ధి కోసమే నేనున్నాను, అభివృద్ధిలో భాగంగానే పనిచేయడం జరుగుతుందని మానకొండూరు నియోజకవర్గంలో ఇంతకు ముందే గన్నేరువరంలో రోడ్లు పెట్టడం జరిగింది.
కొంచెం పైకి.
వివిధ మండలాలు కూడా తన నిధులతో పాటు పెట్టి దీని అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు రామకృష్ణ కాలనీలో 75 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా అన్నదమ్ముల్లాగా మేము తప్పకుండా ఈ యొక్క మండల అభివృద్ధికి కానీ, నియోజకవర్గ అభివృద్ధికి కానీ తోడ్పడతామని, అరమరికలు లేకుండా, పార్టీ భేదాభిప్రాయాలు అవసరం లేకుండా తప్పకుండా కలిసి పనిచేస్తామని జోడెద్దుల్లాగా మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మా పెద్దన్న ఇక్కడ ఉండి పార్లమెంట్ సభ్యులు తప్పకుండా ఈ మానకొండూరు నియోజకవర్గ అభివృద్ధిలో తనదైన ముద్ర వేస్తున్నందుకు, మరి ముఖ్యంగా గన్నేరువరం నుండి కరీంనగర్ రావాలంటే ఏ మార్గం లేక అత్యవసర పరిస్థితుల్లో పాము గుట్టినా, గుండెపోటు వచ్చినా, యాక్సిడెంట్లైనా ఇక్కడికి వచ్చే లోపల చనిపోతా ఉన్నారు. కాబట్టి మానేరు నది మీద దాదాపుగా ఒక 100 కోట్లు గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అది అయితే మనకు ఒక 25 కిలోమీటర్లు తగ్గిపోతుంది. కాబట్టి అన్న అభివృద్ధి కోసమే చూస్తా ఉన్నారు. ఆ అభివృద్ధిలోనే మేము కూడా భాగస్వాములు కావాలని, అన్నతో ఉండాలని, అన్న తప్పకుండా ఒక ఎంపీగా, ఒక మంత్రిగా తన వచ్చే నిధులలో సింహభాగం ఈ మానకొండ నియోజకవర్గానికి పెట్టాలని మీ అందరి తరఫున కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.